ఏపీలో ఉచిత బస్సు వేళ ఆర్టీసీకి షాక్, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల ధర్నాలు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలానే ఈ ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీలో కూటమి సర్కార్ సూపర్ 6 పథకాల్లో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుకు సిద్ధమవుతుంది. ఆగస్టు 15 నుంచి ఈ కీలక పథకం అమలు చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇందుకోసం ఆర్టీసీ కొత్త బస్సులు కూడా కొనుగోలు చేయాలని నిర్ణయించింది. ఇలాంటి సమయంలో ప్రజా రవాణా శాఖ ఉద్యోగులు ఆర్టీసీకి షాకిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ డిపోల్లో ఆందోళనకు దిగారు. ప్రభుత్వం పరిధిలో ఉన్న పీటీడీ ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 129 డిపోల్లోనూ 4 వర్క్షాపుల్లోనూ ఎల్లుండు ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. అలాగే ధర్నాలు చేపట్టినట్లు ఆర్టీసీ ఉద్యోగ సంఘ యూయూ తెలిపింది. రేపు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు కొనసాగిస్తామని వెల్లడించింది. సీఎం అనుమతి కోసం వేచి ఉన్న ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతులకు వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి 3000 మందికి న్యాయం చేయాలని ఈయూ కోరుతుంది. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత ప్రయాణం స్కీము విజయవంతం కావాలంటే 3000 బస్సులు కొనుగోలు చేయాలని తెలిపింది. ఆర్టీసీలో ఖాళీ ఉన్న 10,000 మంది సిబ్బందిని భర్తీ చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరింది. ఆర్టీసీ ఉద్యోగులకు చెల్లించాల్సిన 24 నెలలు 11వ పీఆర్సీ బకాయిలు, డీఏ బకాయిలను చెల్లించాలని కోరింది. రిటైర్డ్ ఉద్యోగులకు చనిపోయిన వారికి చెల్లించిన గ్రాట్యుటీ, లీవ్ ఎన్ క్యాష్లు చెల్లించాలని ఈయూ కోరింది. ఆర్టీసీ ఉద్యోగులకు విలీనంకు ముందున్న పాత పద్ధతిలో రిఫరల్ ఆసుపత్రుల ద్వారా వైద్య సౌకర్యాలు అందించాలని కూడా కోరుతుంది. ఆర్టీసీలో విలీనానికి ముందున్న ఇన్సెంటివ్ అలవెన్సులు చెల్లించాలని కూడా కోరింది. ఉద్యోగ భద్రతపై ఉన్న సర్క్యులర్ నంబర్ 1/2019ని యథావిధిగా అమలు చేయాలని కూడా తెలిపింది. ఆర్టీసీలో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరింది. ఆర్టీసీ హౌస్కి 8 కిలోమీటర్ల దూరానికి సిసిఎస్ సొసైటీ ఆఫీసును తరలించాలన్న ఆలోచన విరమించుకోవాలని కూడా నేతలు కోరారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.